ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ, ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 136వ కీర్తన 23వ వచనం చదువుకుందాం. దీన దశలో ఉన్నప్పుడు ఆయన నన్ను జ్ఞాపకం చేసుకొనును, ఆయన కృప నిరంతరం ఉండును. దీన దశలో ఉన్నప్పుడు అంటే మనకి ఇంకేమీ ఆధారం లేదు, మనం కుంగిపోయి ఉన్నాం, మనం చేతకాని వారిగా ఉన్నాం, మనకు అందరూ కూడా సహాయం చేసేవాళ్ళు లేరు అనే పరిస్థితుల్లో ఒకటి జ్ఞాపకం చేసుకోండి. ప్రభు అయిన యేసుక్రీస్తుని హృదయం చేసుకో. ప్రభు నాకు సహాయం చేయవు అని నువ్వు అడిగితే ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అడగటం ఆలస్యం నీది. అయితే హృదయమార అడగాలి. నువ్వు కుంగినప్పుడు చేతకాని వాడిలాగా ఉండకూడదు. ఏదో జీవితం అయిపోయిందని ఉండకూడదు. జీవితం మన తిరిగిటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఒకటి పోయిందంటే ఇంకా మేలు ఉంటాయి మనకి. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, దీన దశలో ఉన్నప్పుడు ఆయన కృప నిరంతరం ఉండను. ఆయన అంటే ఆయన కృప మనం విడిచిపోదు. అది ఉచితంగా ఇచ్చేది కృప అంటే. అలాంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఏది బాధపడిన అవసరం లేదు. ప్రతి విషయంలో కూడా దేవుడు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి అడగాలి. ఎలా అడగాలి? హృదయమార అడగాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నువ్వు దేవుని చూడాలంటే ఆయన అడుగు. ఈరోజు నీ దేవుడు నీ సమస్యలన్నీ కూడా తీసివేసి నీకు సహాయం చేయునుగాక. ఆమేన్.